హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ పన్నెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే మైథిలి సిగ్గుపడుతూ ఉంటుంది అద్దంలో చూసుకుని. మైథిలి అద్దంలో చూసుకుని నవ్వుకుంటూ ఉంటే కార్తీక్ మళ్ళీ తన దగ్గరకు వచ్చి తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుని స్నానానికి వెళ్ళిపోతాడు. కార్తీక్ పెట్టిన ముద్దుని తడుముకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది మైథిలి. బావ చేష్టలకి నేను కూడా బావకి లొంగిపోతున్నానే అని సిగ్గుపడిపోతుంది. మనమిద్దరం ఇలాగే సంతోషంగా ఉండాలి బావా అని ఆలోచిస్తూ ఉంటుంది మైథిలి. ఇక అప్పుడే కార్తీక్ కూడా స్నానం చేసి వచ్చేస్తాడు. ఏంటే రాక్షసి, ఇంకా రెడీ అవ్వకుండా అలానే ఉన్నావని అంటాడు కార్తీక్. నువ్వు అప్పుడే రెడీ అయిపోయావా బావా అని అంటుంది మైథిలి. నీలా గంటల గంటలు స్నానం చేస్తామనుకుంటున్నావా ఏంటి, పది నిమిషాలు చాలు నాకు అని అంటాడు కార్తీక్. త్వరగా రెడీ అవ్వు మైథిలి, ఆకలేస్తుంది అని అంటాడు కార్తీక్. మైథిలి అందంగా రెడీ అయ్యి కార్తీక్ తెచ్చిన వెస్టర్న్ ఫ్రాక్ వేసుకుని అందంగా ఉంటుంది. మైథిలిని చూసిన కార్తీక్ స్టన్ అయిపోతూ, చెప్పాను కదా రాక్షసి, వెస్టర్న్ ఫ్రాక్ నువ్వు అదిరిపోతావనేసి అని అంటాడు దగ్గరికి వస్తూ కార్తీక్. ఏంటి బావా దగ్గరికి వస్తున్నావు అని అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. ఏం లేదే రాక్షసి, నిన్ను చూస్తూ ఉంటే ముద్దు చేస్తున్నావు అనుకో, అందుకే ముద్దు పెట్టుకుందామని వస్తున్నాను అని అంటాడు కార్తీక్. వద్దు బావా ప్లీజ్ అని అంటుంది మైథిలి. ఆకలేస్తుంది అన్నావు కదా, వెళ్దాం బావా తినడానికి అని అంటుంది తడబడుతూ. ఆకలి లేదు ఏమీ లేదు, నువ్వు నాకు బాగా ముద్దొచ్చేస్తున్నావు అని అంటాడు కార్తీక్. ఇప్పటి వరకు నన్ను దూరం పెట్టింది చాలు మైథిలి, ఇక నేను ఆగలేను అని అంటూ దగ్గరకు వచ్చి మైథిలిని గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు కార్తీక్. అయ్యో బావా నన్ను వదులు, నాకు సిగ్గుగా ఉంది, ఏదోలా ఉంది అని అంటుంది మైథిలి. నీ సిగ్గు తగలయ్యా, డస్ట్బిన్లో పడేవే సిగ్గంతా తీసుకెళ్ళి అని చాలాసేపు మైథిలి ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు కార్తీక్. ఛీ, నీ కొంటి చేష్టలతో నన్ను చంపేస్తున్నావు బావా, నేను ఇప్పుడే అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తా నీ పని అని అంటుంది ఏడుపు ముఖం పెట్టుకుని మైథిలి. చెప్తావా చెప్పు, ఫోన్ చేయి అమ్మమ్మకి అని అంటాడు కార్తీక్. ఇక మైథిలి వాళ్ళ అమ్మమ్మకి ఫోన్ చేస్తుంది. హలో మైథిలి బంగారం, ఏం చేస్తున్నావురా, రీచ్ అయిపోయారా ఇద్దరు అని అడుగుతుంది నవ్వుతూ. రీచ్ అయిపోయాం అమ్మమ్మ, నీ మనవడు ఉన్నాడు కదా, నన్ను చాలా గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు అని అంటుంది మైథిలి. అయ్యో తల్లి, అంతలా పెట్టుకున్నాడా వాడు, వాడికి ఒకసారి ఫోన్ ఇవ్వు, నేను చెప్తాను వాడి పని అని అంటుంది నవ్వుతూ. అమ్మమ్మ నీతో మాట్లాడుతుందట, నిన్ను బాగా తిడుతుంది చూడు అని అంటుంది మైథిలి కార్తీక్తో. కార్తీక్ గుర్రిగా చూస్తూ ఫోన్ తీసుకుని, ఏంటి నానమ్మ నీ మనవరాలతో వేగలేకపోతున్నాను నేను అని అంటాడు కార్తీక్. ఎందుకురా దాన్ని భయపెడుతున్నావు, అసలే అది చాలా సున్నితంగా పెరిగింది అని అంటుంది. సున్నితంగా కాదు, ముద్దపప్పులాగా పెంచావు నువ్వు, నీ కాలం లాంటి అమ్మాయిలాగా పెంచావే, అదేదో ప్రతిదానికి సిగ్గుపడిపోయి మెలికలు తిరిగిపోతుంది, నన్ను చంపుతుంది నానమ్మ, నువ్వన్నా దానికి చెప్పవే, నీకు మునిమనవడు కావాలా లేదా అని అడుగుతాడు కార్తీక్. మైథిలి ఆ మాటలు వింటూ మూతి ముడుచుకుని కూర్చుంటుంది. నువ్వు నా మనవరాలకి ఇవ్వరా ఫోను, నేను మాట్లాడతాను దాంతో అని చెప్తుంది ఆమె.
ఒసే మైథిలి, అన్ని విషయాలు ధైర్యంగా ఉంటావు కదా, బావకు దగ్గర కావడానికి ఎందుకే అంత భయం అని అంటుంది. నిన్ను ఎవరైనా టచ్ చేస్తే వాడిని చంపేస్తాను మైథిలి, టచ్ చేస్తే నేనే చెయ్యాలి అన్న సిద్ధు మాటలు గుర్తుకొస్తాయి మైథిలికి. ఏమో అమ్మమ్మ, నా మనసంతా భయంతో నిండిపోయింది అని అంటుంది మైథిలి. ఇదేంటి భయం అని అంటుంది అని అనుకుంటాడు కార్తీక్ మనసులో. భయం ఏంటి పిచ్చిముద్దు, మొగుడితో సంతోషంగా ఉండాలి కానీ లేనిపోనివి ఆలోచించుకొని వాణ్ణి దూరం చేయకే, అర్థమవుతుందా? నేను చెప్తున్నాను కదా నీకు, వాడికి దగ్గరగా ఉండు అని అంటుంది కోపంగా. వాడికి దగ్గర అవ్వకుండా నువ్వు ఇంటికి వచ్చావనుకో, నా చేతిలో నీకు దెబ్బలుంటాయని అంటుంది. అలా రివర్స్లో మైథిలిని తిట్టేసరికి కార్తీక్ నవ్వుతూ, బాగా అయిందే నీకు, చిన్నప్పుడంటే మనకి పెళ్ళవ్వలేదు కాబట్టి దూరంగా ఉండమన్నది అమ్మమ్మ, ఇప్పుడు దగ్గరవ్వకపోతే అమ్మమ్మ కొడుతుంది నిన్ను అని అంటాడు కార్తీక్ కళ్ళెగరేస్తూ. మీరిద్దరూ ఒకటే అయిపోయి నన్ను ఏడిపిస్తున్నారు కదూ, పో బావా ఆకలేస్తుంది పద వెళ్దాం ముందు అని చెయ్యి పట్టుకుని కార్తీక్ని రెస్టారెంట్కి తీసుకెళ్తుంది మైథిలి. సిద్ధు మనిషి కార్తీక్ వాళ్ళని ఫాలో అవుతూ వచ్చి అతను కూడా ఆ రెస్టారెంట్లో కూర్చుని వీళ్ళు కూర్చున్న టేబుల్ వైపే చూస్తూ వాళ్ళ ఫోటోలన్నీ తీస్తూ ఉంటాడు. మైథిలికి ఎవరో తమని గమనిస్తున్నారని అనిపించింది. వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఉన్న మనిషిని చూసి షాక్ అయిపోతూ, వీడు సిద్ధు మనిషే కదా, అంటే మమ్మల్ని ఫాలో అవుతున్నాడా, సిద్ధుకు అంతా చెప్పేశాడా అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది మైథిలి. తిను మైథిలి, ఆకలేస్తుందన్నావు కదా అని చెప్పి తన ప్లేట్లో ఉన్న ఫుడ్ తినడం లేదని తనే స్పూన్తో కలిపి పెడుతూ ఉంటాడు. అలా కార్తీక్ పెడుతూ ఉంటే ప్రేమగా తింటుంది, కానీ మనసులో భయంగానే ఉంటుంది. వాడు నిజంగానే ఫాలో అవుతున్నాడా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక్కడ నుండి ఎలాగైనా వెళ్ళిపోవాలి, బావకు ప్రమాదం అని అనుకుంటుంది మైథిలి. మైథిలి కళ్ళల్లో భయాన్ని గమనిస్తూనే ఉంటాడు కార్తీక్. ఏంటి రాక్షసి భయపడుతున్నావు, అసలు ఏంటి నీ బాధ చెప్పొచ్చు కదా అని అంటాడు కార్తీక్. ఏమీ లేదు బావా, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామా ప్లీజ్ అని అంటుంది మైథిలి. ఎక్కడికే వెళ్ళేది, ఈరోజు మనమిద్దరం ఇక్కడే గడుపుతున్నాం, అర్థమవుతుందా నీకు అని అంటాడు కార్తీక్. ఏంటి బావా నేను చెప్తూ ఉంటే నీకు జోక్గా అనిపిస్తుందా, మొండిగా బిహేవ్ చేస్తున్నావని అంటుంది మైథిలి కోపం తెచ్చుకుంటూ. నువ్వు వస్తావా రావా అని అంటూ కోపం తెచ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ కూడా కోపం తెచ్చుకుంటూ మైథిలి వెనకాలే వెళ్తాడు. ఏంటి మైథిలి నీ మొండితనం, తినకుండా వచ్చేసావు, పూర్తిగా తినొచ్చు కదా, ఆకలేస్తుంది అని అన్నావు కదా అని అంటాడు కార్తీక్ కోపంగా. బావా మనం ఇక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోవాలి, హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని అంటుంది మైథిలి. ఎందుకు అని అడుగుతాడు కార్తీక్. ఎందుకంటే నీకు ప్రమాదం బావా అని అంటుంది గట్టిగా అరుస్తూ. అది నాకేంటి ప్రమాదం అని అడుగుతున్నాను అని కార్తీక్ కోపంగా మైథిలి కళ్ళల్లోకి చూస్తాడు. నేను చెప్పలేను బావా, వెళ్దామా లేదా అని చెప్పు అని అంటుంది మైథిలి. నువ్వు నాకు కారణం చెప్పాలి మైథిలి, ఇక నాకు విసుగొచ్చేస్తుంది నీ ప్రవర్తన చూసి. అరే దగ్గరికి వస్తేనేమో భయపడుతున్నావు, మళ్ళీ ఏదో ఆలోచిస్తూ బాధపడి హక్ చేసుకుంటావు, ఏంటి నీ బాధ చెప్పవే అని అంటాడు కార్తీక్ బాధపడుతూ. నాకేదో ప్రమాదం అని అంటున్నావు, నువ్వు నాతో నిజం చెప్పకపోవడమే పెద్ద ప్రమాదం. నాకు నువ్వు నిజం చెప్పలేదంటే నేను రాను మైథిలి, ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను అని అంటాడు కార్తీక్ మొండిగా.
అయ్యో బావా, నీకెలా చెప్పాలిరా, నీకు చెప్పకూడదనే కదా నేను దాస్తుంది, నీకు అర్థం కావడం లేదా అని అంటుంది మైథిలి ఏడుస్తూ. అది ఎందుకు దాయాలనుకుంటున్నావు మైథిలి? నేనంటే నీకు ఇష్టం లేదా, ప్రేమ లేదా? అసలు అవన్నీ ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు అని అంటుంది మైథిలి. నీకోసం నేను అమెరికా నుండి పిచ్చివాళ్ళలా వచ్చాను మైథిలి, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీతో సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. ఒక్కసారి ప్రేమగా ఉంటావు, ఇంకొకసారి పిచ్చిదానిలా బిహేవ్ చేస్తున్నావు, నాకేమీ అర్థం కావడం లేదే, నువ్వు లేకుండా నేను ఉండలేని అని అంటూ బాధపడిపోతాడు కార్తీక్. కార్తీక్ బాధ చూసి మైథిలి గుండె తరుక్కుపోతుంది. బావాని అంటూ ఏడుస్తూ ఉంటుంది మైథిలి. సిద్ధు నీ మనసులో ఉన్నాడు కాబట్టి నాకు దగ్గర కాలేకపోతున్నావు కదా మైథిలి, చెప్పు, నీకు సిద్ధు అంటే అంత ప్రేమ ఉంటే వదిలి వెళ్ళిపోతాను అని అంటాడు కార్తీక్ ఏడుస్తూ. కార్తీక్ ప్రేమ చూసిన మైథిలి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు బావని రక్షించుకోవడమే నాకున్న ప్రథమ కర్తవ్యం, ఇవన్నీ తర్వాత చెప్పాలి అని అనుకుంది. బావా, మనం ముందు ఇంటికి వెళ్ళిపోదాం, నీకన్నీ తర్వాత వివరించి చెప్తాను అని అంటుంది మైథిలి. నేనెక్కడికి రాను మైథిలి, నువ్వు నాకు సమాధానం చెప్పాల్సిందే అని అంటాడు కార్తీక్. ఇక అప్పుడే ఎవరో తలుపు కొడుతున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది ఇద్దరికి. ఆ సౌండ్ విని మైథిలి గుండెల్లో రైళ్లు పరిగెడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తీక్ లేచి ఎవరో వచ్చినట్టున్నారే మైథిలి, మనం తర్వాత మాట్లాడుకుందాం, డోర్ ఓపెన్ చెయ్యని అంటాడు కార్తీక్. మైథిలి టెన్షన్ పడుతూనే డోర్ దగ్గరికి వెళ్తుంది. డోర్ తీయడానికి భయపడుతూనే డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఉన్న సిద్ధుని చూసి వణికిపోతూ స్టన్ అయిపోతుంది మైథిలి. కార్తీక్ కూడా సిద్ధుని చూసి షాక్ అయిపోతాడు. సిద్ధు నువ్వేంటిక్కడా అని అడుగుతాడు ఆశ్చర్యంగా కార్తీక్. హాయ్ మైథిలి బేబీ అని అంటాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ. సిద్ధుని చూసి నిలువెల్లా వణికిపోతూ నువ్వెందుకొచ్చావు సిద్ధు అని అంటూ భయపడిపోతూ ఉంటుంది మైథిలి. మైథిలి చేయి పట్టుకుని లాక్కొని బయటకు తీసుకొస్తాడు. ఏయ్ మైథిలిని వదులు సిద్ధు అని అంటూ కోపం తెచ్చుకుంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే సిద్ధు మనుషులు అందరూ లోపలికి వచ్చి కార్తీక్ని బయటకు ఈడ్చుకుని తీసుకొస్తారు. ఏయ్ ఎవర్రా మీరంతా, ఎందుకు నన్ను పట్టుకున్నారు అని అంటూ విదిలించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు కార్తీక్. రెస్టారెంట్ బయట ఉన్న మనుషులు అలాగే అక్కడున్న వాళ్ళందరినీ కూడా సిద్ధు మనుషులు భయపెట్టి పంపించేస్తూ ఉంటారు. ఓసే మైథిలి, నన్నెంత మోసం చేశావి అని అంటూ మైథిలిని చెంప మీద కొడతాడు సిద్ధు కోపంతో ఊగిపోతూ. హేయ్ మైథిలిని ఎందుకురా కొడుతున్నావు అని అంటూ కార్తీక్ విరుచుకు పడుతూ ఉంటాడు. సిద్ధు దగ్గరికి రాపోతూ ఉంటే సిద్ధు మనుషులు కార్తీక్ని కొడుతూ ఉంటారు. కార్తీక్ని అలా చూసి మైథిలి ఏడుస్తూ ప్లీజ్ సిద్ధు కార్తీక్ని వదిలేసి అని అంటూ ఏడుస్తూ బ్రతిమలాడుతూ కాలు పట్టుకుని ఉంటుంది. సిద్ధు ప్రవర్తన కార్తీక్కి అంతు పట్టకుండా పిచ్చి పట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. సిద్ధు మనుషులు కార్తీక్ కాళ్ళు చేతులు కట్టి పడేస్తారు. మైథిలి మెడలో వేలాడుతున్న తాళిని చూసి కోపంతో ఊగిపోతూ సిద్ధు మైథిలిని పైకి లేపి ఏంటే వాణ్ణి పెళ్లి చేసుకున్నావా అని అడుగుతాడు. అవును సిద్ధు, మేం పెళ్లి చేసుకున్నాం, అయితే ఏంటి ఇంత క్రూరంగా బిహేవ్ చేస్తున్నావు ఏంటి సిద్ధు, అసలు నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటాడు కార్తీక్. నువ్వు మైథిలి ప్రేమించుకుని ఉండొచ్చు, కానీ అనుకోకుండా మా పెళ్లి జరిగింది సిద్ధు, అందుకని చెప్పి ఇంత వైలెంట్గా బిహేవ్ చేసి మైథిలిని బాధ పెట్టాలా అని అంటూ కోపంతో ఊగిపోతాడు కార్తీక్. మైథిలిని బాధ పెట్టావంటే నా చేతిలో చస్తావు సిద్ధు అని అంటాడు కార్తీక్. ఏంటి మైథిలి నిజం చెప్పలేదా ఇంకా మీ బావకి నా గురించి అని అంటాడు గట్టిగా నవ్వుతాడు సిద్ధు.
సిద్ధు మాటలకి మైథిలికి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయి ఏం మాట్లాడాలో అర్థం కాక కార్తీక్ పరిస్థితి చూసి అలాగే స్తంభంలో ఉండిపోతుంది నించుని. అయ్యో, నిజం చెప్పేసి నువ్వు మీ బావని పెళ్లి చేసుకున్నావేమో అనుకున్నానే, నిజం చెప్పలేదా, తొందరపడ్డానన్నమాట నేను అని అంటాడు సిద్ధు. సిద్ధు, నేను అనుకోకుండా మా బావని పెళ్లి చేసుకున్నాను కానీ కావాలని చేసుకోలేదు, దయచేసి మా బావని వదిలిపెట్టు, నన్నేమైనా చేసుకొని అంటుంది మైథిలి. ఇప్పుడు నిన్ను నా సొంతం చేసుకోవడం నా ఉద్దేశం కాదు మైథిలి, వాణ్ణి చంపడమే నా ఉద్దేశం. నిన్ను పెళ్లి చేసుకుని సొంతం చేసుకున్న వాడిని వదిలిపెడతాననుకుంటున్నావా అని అంటాడు గట్టిగా అరుస్తూ. లేదు, నువ్వు అనుకున్నట్టు నేను బావ దగ్గరవ్వలేదు అని అంటుంది మైథిలి ఏడుస్తూ. పర్వాలేదే, నేనంటే భయం ఉందే ఇంకా నీకు అని అంటూ క్రూరంగా నవ్వుతూ ఉంటాడు. మైథిలి ఎందుకు నిన్ను చూసి భయపెడుతుంది సిద్ధు, మైథిలి ఎందుకు అలా ఉంది చెప్పు అని అంటాడు కార్తీక్. అయ్యో, ఎంత చూస్తున్నా నీకు అర్థం కావడం లేదు, మట్టి బుర్ర అనుకుంటారా నీది, అర్థమయ్యేలా చెప్పాలంటే నిజం చెప్పాలి అని అంటాడు సిద్ధు. ఏంటా నిజం, నాకు అర్థం కావడం లేదు అని అంటాడు కార్తీక్. ఒరే పిచ్చోడా, ఇంకా అర్థం కావడం లేదా, మైథిలి నిన్నే ప్రేమిస్తుందిరా, నువ్వంటే ప్రాణం దానికి, నీకోసం పది సంవత్సరాల నుండి నా చేతిలో నరకం అనుభవిస్తుందిరా అని అంటాడు సిద్ధు. ఆ మాటలన్నీ వింటున్న కార్తీక్ స్టన్ అయిపోతూ, ఇంతకాలం మైథిలి నన్నే ప్రేమిస్తుందా అని ఒక్కసారిగా తన ముఖంలో సంతోషం వస్తుంది. మైథిలి, ఎందుకని చెప్పలేదు నువ్వు నన్ను ఇంత ప్రేమిస్తుంటే అని అడుగుతాడు కార్తీక్. మైథిలిని చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ అడుగుతాడు కార్తీక్. బావా అని అంటూ ప్రేమగా కార్తీక్ దగ్గరికి వెళ్తుంది మైథిలి. వీడు దుర్మార్గుడు బావా, నిన్ను చంపేస్తాడేమోనని భయం ఇన్ని రోజులు చెప్పలేదు బావా, నువ్వు ఈరోజు అడుగుతున్నావు కదా, ఎందుకు భయపడుతున్నావు, ఏం ఆలోచిస్తున్నావని, వీడి వల్లే బావా నేను నరకం అనుభవిస్తున్నాను. ఆ మాటలన్నీ వింటున్న కార్తీక్ షాక్ అయిపోతూ, అంటే సిద్ధు నిన్ను బెదిరించాడా మైథిలి అని అడుగుతాడు కోపం తెచ్చుకుంటూ సిద్ధు మీద. మైథిలి అలా కార్తీక్కి నిజం చెప్తూ ఉంటే వాళ్ళ బాధను చూసి సంతోషంగా ఉంటాడు సిద్ధు. మామూలు నరకం కాదు బావా, అనుక్షణం నాకు టార్చర్ చూపించాడు బావా, వాడికి భయపడే నేను వైజాగ్లో చదువుకుంటున్నాను బావా, ఎన్నోసార్లు వాడి నుండి తప్పించుకున్నాను నేను, కాపాడుకోవడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను బావా, చివరికి నాన్నని కూడా ట్రాప్ చేసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఎన్నోసార్లు ఈ నరకం అనుభవించలేక చచ్చిపోదామనిపించింది, కానీ ఎవరికీ చెప్పుకోలేను, నువ్వు లేవిక్కడ, నాన్నకు చెప్పినా అర్థం చేసుకోరు, అబద్ధం చెప్తున్నాననుకుంటున్నారు, ఏం చెయ్యాలో తెలియక ఎన్నోసార్లు ఏడ్చాను బావా ఒంటరిగా అని అంటుంది. ఓ పక్క నిన్ను కుటుంబాన్ని కాపాడుకోవడానికే బావా నేను ఇదంతా చేసింది అని గట్టిగా ఏడుస్తూ మోకాళ్ళ మీద కూర్చొని కార్తీక్ని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కార్తీక్ నుదుటి మీద ముద్దు పెట్టి, I love you so much బావా, ఈ మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు, నేను ఉన్నంత వరకు నిన్నే ప్రేమిస్తాను బావా, ఇంకెవరినీ ప్రేమించను అని అంటుంది మైథిలి. మైథిలి తనపై చూపించే ప్రేమకు కార్తీక్ మైథిలిని కాపాడుకోలేకపోతున్నానని బాధపడుతూ ఉంటాడు. మైథిలి మాటలన్నీ వింటున్న కార్తీక్ ఒళ్ళంతా మండిపోతూ కోపంతో రగిలిపోతూ కళ్ళెర్ర చేసి సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు కార్తీక్. ఒరే సిద్ధు, నేను తక్కువ అంచనా వేశాన్రా, నేను ఇక్కడ లేకపోవడం వల్ల నువ్వు చేసిన దుర్మార్గం నాకు తెలియకుండా పోయింది.
ఏదో బాధపడుతుందనుకున్నాను కానీ నువ్వు తనని ఇంతలా బాధ పెట్టావని నాకు తెలియదురా, తెలిస్తే మరుక్షణమే నిన్ను చంపేసేవాడిని అని అంటూ కార్తీక్ పైకి లేవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ సిద్ధు మనుషులు కార్తీక్ని కొడుతూ ఉంటారు. వద్దు బావని కొట్టొద్దు అని అంటూ ఏడుస్తూ బ్రతిమిలాడుతూ ఉంటుంది మైథిలి. అసలు నువ్వు మనిషివేనా అని అంటూ కోపంగా సిద్ధు దగ్గరికి వెళ్తుంది మైథిలి. కాలర్ పట్టుకుంది. నేను మనిషిని కాదు బేబీ, రాక్షసుణ్ణి నేను. నాకు నువ్వు ఏడుస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా, నీ ఫంక్షన్ రోజు నేను నీకు బొమ్మ ఇస్తే నువ్వు పక్కన పెట్టేశావు. వాడు తెచ్చిన పట్టీలు ఎంతో ఆనందంగా పెట్టుకున్నావే. ఆ రోజే అనుకున్నాను నన్ను బాధ పెట్టిన నువ్వు రోజూ నా చేతిలో నలిగిపోతూ ఏడుస్తూ ఉండాలని. నిన్ను చూస్తే నాకు చాలా అసహ్యంగా ఉంది సిద్ధు, అసలు కంపరంగా ఉంది అని అంటుంది మైథిలి. ఏంటే ఎక్కువ చేస్తున్నావు అని అంటూ మైథిలి జుట్టు పట్టుకుంటాడు కోపంగా. ఒరే సిద్ధు, మైథిలిని ఏమైనా చేశావంటే ఈరోజు నా చేతిలో చస్తావురా నువ్వు అని అంటాడు కార్తీక్ కోపంతో ఊగిపోతూ. అంత సీన్ లేదులే కార్తీక్, నువ్వు నన్నేం చేయలేవు. అసలు ప్రాణాలతో బయటికి వెళ్తేనే కదా నువ్వు. ఇంకా మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు కాబట్టి ఇంకా నేను కార్తీక్ని ప్రాణాలతో ఉంచాను బేబీ, లేకపోతే వాడిని ఎప్పుడో షూట్ చేసి చంపేసేవాణ్ణి అని అంటాడు సిద్ధు. జస్ట్ నీ భుజం మీద చెయ్యి వేశాడని తెలిసి నీ భుజం మీద వాతలు పెట్టానే నిన్ను, అలాంటిది వాడు నిన్ను తాకాడని తెలిస్తే ఊరుకుంటానా చెప్పు అని అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు సిద్ధు. అంటే భుజానికి గాయమైంది వీడి వల్లేనా, అందుకేనా అంత బాధపడింది నా బంగారం అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. ఎంత నరకం అనుభవించావు మైథిలి నా కోసం, నీ ప్రేమ ఎంతో గొప్పది అని అనుకుంటూ ఏడుస్తాడు కార్తీక్. ఒరే సిద్ధు, దాన్ని వదిలిపెట్టరా, ఇప్పటికే చాలా టార్చర్ చేశావని అంటాడు కార్తీక్. చంపాలనుకుంటే చంపేరా, దాన్ని వదిలిపెట్టేరా పాపం రా అని అంటాడు జాలిగా. అబ్బా, మీ ఇద్దరి ప్రేమను చూస్తుంటే చాలా కన్నుల పండగ ఉందనుకో. నీకోసం మైథిలి ఏదైనా చేస్తుంది, నువ్వేమో దీనికోసం ప్రాణాలైనా ఇస్తున్నానంటావు. వావ్, అమర ప్రేమికులరా, క్యా సీన్ హే అని అంటూ క్లాప్ కొడుతూ ఉంటాడు సిద్ధు వెటకారంగా. సిద్ధు బిహేవియర్ చూసి అసహ్యించుకుంటూ ఉంటుంది మైథిలి. అలాగే కార్తీక్ వైపు చూసి జాలిపడుతూ ఏం చేయాలో అర్థం కాక మదన పడిపోతూ ఉంటుంది. రిసార్ట్లో ఉన్న ఒక మనిషి ఎవరికీ తెలియకుండా వీళ్ళు ఏం చేస్తున్నారో అంతా రికార్డ్ చేస్తూ ఉంటాడు. పోలీసులకు కూడా ఫోన్ చేసేస్తాడు. ఇంకా మాట్లాడుకోవడం, డిస్కషన్స్ అన్నీ వేస్ట్. కార్తీక్, ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే నిన్ను బాధ పెట్టడం, దీన్ని బాధ పెట్టడమే నాకు కావాలి. పెళ్ళి ఎలాగో నీతో జరిగిపోయింది కాబట్టి తర్వాత కార్యక్రమం నేను చేసుకుంటాను నీ బదులు, సరేనా అని అంటాడు వెటకారంగా నవ్వుతూ సిద్ధు. ఆ మాటలన్నీ విన్ని మైథిలి షాక్ అయిపోతూ కళ్ళు పెద్దవి చేసి ఏడుస్తూ ఉంటుంది. నిజమే మైథిలి బంగారం, ఇప్పుడు నిన్ను ఏం చేస్తానో తెలుసా, మీ బావ ఎదురుగుండగానే నిన్ను రేప్ చేస్తా అని అంటాడు. ఆ మాటలన్నీ వింటున్న కార్తీక్ కూడా షాక్ అయిపోతూ భయపడిపోతూ వద్దు మైథిలిని ఏం చేయొద్దు అని అంటూ బోరుమని ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటాడు సిద్ధుని. సిద్ధు తన మనుషుల్ని ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పి, ఎలాగో కార్తీక్ చేతులు కాళ్ళు కట్టేశాం కదా, ఇక వాడు నన్నేం చేయలేడులే గాని మైథిలి నాతో పాటురా అని అంటూ చేయి పట్టుకుని లాక్కుంటూ తీసుకెళ్లిపోతూ ఉంటాడు రూమ్లోకి సిద్ధు.
నన్ను వదులు అని అంటూ మైథిలి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బాధను భరించలేక మైథిలి కోపంగా చెయ్యిని విడిపించుకుని పరిగెత్తుకుంటూ రిసార్ట్ పైకి వెళ్ళిపోతుంది. హే మైథిలి, ఎక్కడికి వెళ్తున్నావే అని అంటూ కోపంగా మైథిలి వెనకాలే వస్తూ ఉంటాడు సిద్ధు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు కార్తీక్. మైథిలి ఎక్కడికి వెళ్తుందో అర్థం కాక సిద్ధు మైథిలి దగ్గరకు చేరుకునేసరికి రిసార్ట్ పై నుండి దూకేస్తుంది మైథిలి. అది చూసి స్టన్ అయిపోతాడు సిద్ధు. కార్తీక్ అయితే పిచ్చి పట్టిన వాడిలాగా చూస్తూనే ఉంటాడు. మైథిలి అని అంటూ గట్టిగా అరుస్తాడు కార్తీక్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.